హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఫస్ట్గా మీ అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ గురు పౌర్ణమి రోజు మన ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, బంగారం వెండి అనేది ప్రతిరోజు ఒకేలా ఉండవన్నమాట. ప్రైజెస్ అనేవి అంతర్జాతీయ మార్కెట్లో ఉండే చేంజెస్ వల్ల మనకి ఎప్పటికప్పుడు బంగారం ధరలు అనేవి మారుతూ ఉంటాయి. ఒకరోజు పెరగొచ్చు, ఒకరోజు తగ్గొచ్చు, స్థిరంగా ఉండొచ్చు కదా. సో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం ధరలు చూసే ముందు ఎప్పటిలానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి కొంతమందికైనా మన వీడియోస్ అనేవి యూజ్ అవుతాయి కదా. సో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 67,800 రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 54,240 రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర 6,780 రూపాయలు అయితే ఉంది. ఇవి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఈరోజు 73,970 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు, ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని బంగారం ధరలు చూసేసాం కదా. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 1 కిలో వెండి ధర 97,650 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి, ధరల్లో ఎటువంటి మార్పు లేదు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇవన్నమాట ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching. Have a